ఒకానొక సమయంలో కర్ణుడు స్నానానికి వెళ్తుండగా ఇంటికి వచ్చిన కృష్ణుడు కర్ణుని ఇంట్లో ఉన్న రత్నాలు పొదిగిన బంగారపు గిన్నెను చూసి అది కావాలి అన్నాడు. కర్ణుడు కుడి చేతికి నూనె అంటుకుని ఉండడంతో ఆ గిన్నెను ఎడమ చేతితో కృష్ణుడికి ఇవ్వబోతుండగా ఎడమ చేతితో దానం ఇవ్వడం తప్పు అని తెలియదా కర్ణ అని కృష్ణుడు అడుగగా కర్ణుడు బదులిస్తూ, లక్ష్మీదేవి చంచలమైనది, యముడు దయలేనివాడు అని, నా చేతులు కడుక్కొని వచ్చేలోపు నా ప్రాణాలు ఉంటాయో లేవో అని ఎవరికి తెలుసు, అందుకే నా సంకల్పం మారకముందే దానం ఇవ్వాలని చెప్పడంతో కర్ణుడి వివేకానికి సంతోషించిన శ్రీకృష్ణుడు దానాన్ని స్వీకరించి కర్ణుడికి ఏమైనా వరం కావాలంటే కోరుకు అన్నాడు. దేహి అని అనుకోవడం ఎంత కష్టమో నాస్తి అని లేదని చెప్పడం కూడా అంతే కష్టం. అందుకే ఏ జన్మలోనైనా దేహి నాస్తి అనే పదాలు నా నోటి నుండి రాకూడదని కర్ణుడు కోరడంతో శ్రీకృష్ణుడు తదాస్తు అన్నాడు. ఈ శ్రీకృష్ణ అవతార విశేషము, కృష్ణశక్తి, మహిమ, చంద్రవంశపు భారత వీరుల జీవిత విశేషాలు, వారి చరిత్ర సంపూర్ణంగా తెలిసిన మహాత్ముడు వ్యాసమహర్షి మాత్రమే. ఆయన భారత వీరుల చరిత్రను మనసులో ఒక మంచి కావ్యంగా రూపొందించినాడు. ఇంత గొప్ప కావ్యాన్ని రాయుటకు వ్యాసునికి ఎవరూ కానరాక సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని స్మరించాడు. బ్రహ్మ ప్రత్యక్షమైనాడు. వ్యాసుడు బ్రహ్మకు ప్రణామం ఆచరించి తన కోరికను తెలిపాడు. అది విని బ్రహ్మ సంతోషపడి ఈ మహాభారతాన్ని వ్రాయగల సమర్థత ఒక విఘ్నేశ్వరుడికే ఉన్నదని చెప్పి వ్యాసుని సంకల్పము సఫలీకృతమైనట్లు ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. బ్రహ్మ కృపకు పాత్రుడైన వ్యాసమహర్షి వెంటనే విఘ్నేశ్వరుని స్మరించాడు. విఘ్నేశ్వరుడు వ్యాసుని ఎదుట ప్రత్యక్షమై విషయం తెలుసుకున్నాడు. మహర్షి, నీవు చెప్పినది నేను రాస్తాను, కానీ మధ్యలో నా కలం ఒక్క గడియ కూడా ఆగదు. అంత వేగంగా నీవు చెప్పగలిగితేనే నేను రాస్తాను అన్నాడు. అది విని వ్యాసుడు, అలాగే, కానీ నేను చెప్పినది నీవు అర్థం చేసుకుని దానిని బట్టి నీ కలం ఆగకుండా రాయాలి అని చెప్పాడు. తదాస్తు అన్నాడు విఘ్నేశ్వరుడు. తరచూ వేటకు వెళ్లే అలవాటున్న శంతనుడు ఒకరోజు అలసిపోయి గంగా నదీ తీరంలో విశ్రాంతి తీసుకుంటుండగా కొంత దూరంలో ఒక స్త్రీని చూసి ఆమె అందానికి ముగ్ధుడై ఆమెను వివాహం చేసుకున్న తన వంటి అదృష్టవంతుడు ఈ లోకంలో ఉండడు అని తలుచుకొని దగ్గరకు వెళ్ళి, దేవి, నీ అనుమతితో నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. అందుకు ఆమె, రాజా, నిన్ను వివాహం చేసుకున్నట్టుకు నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు, కానీ నాకు ఒక నియమం ఉంది. నేను చేసే పనులకు నీవు అడ్డు చెప్పకూడదు. ఒకవేళ అడ్డు చెప్పినా వెంటనే నిన్ను విడిచి వెళ్ళిపోతాను అని చెప్పింది. ఆమె అందానికి బానిసైన శంతనుడు అలాగే అని ఆమెను వివాహం చేసుకున్నాడు. వారిద్దరూ చాలా అన్యోన్యంగా కాలం గడుపుతూ ఉన్నారు. కొంతకాలానికి వారికి ఒక కుమారుడు జన్మించెను. ఆమె ఆమె కుమారుడి వెంటనే తీసుకుని వెళ్ళి గంగానదిలో విడిచిపెట్టినది. ఆ విధంగా ఏడుగురు కొడుకులు పుట్టిన వెంటనే విడిచిపెట్టిన తర్వాత ఎనిమిదవ కుమారుడుగా భీష్ముడు జన్మించెను. అతనికి విడిచిపెడుతుండగా శంతనుడు ఆపి, దేవి, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగాడు. దానికి గంగాదేవి, వీరందరూ వశిష్ఠుని శాపం వలన మానవులుగా జన్మించారు, అందుకే వారందరికీ శాప విమోచనం చేశాను అని అక్కడి నుండి అదృశ్యమైంది.
శాంతనవుడు ఒకరోజు గంగా తీరం విహరిస్తుండగా గంగానదికి తన బాణాలతో ఆనకట్ట కొడుతున్న బాలుడిని చూసి ఆనందపడుతున్న శాంతనవునికి గంగాదేవి ప్రత్యక్షమై, రాజా, ఈ బాలుడు మన కొడుకైన దేవవ్రతుడని చెప్పి అక్కడి నుండి అంతర్ధానమైనది. శాంతనవుడు కుమారుడితో హస్తినాపురాన్ని చేరి దేవవ్రతుడికి యువరాజుగా పట్టాభిషేకం చేసిన కొన్ని రోజుల తర్వాత ఒకరోజు శాంతనవుడు మృగములను వేటాడి యమునా తీరం వెంబడి వెళ్తుండగా నదిపై వయ్యారంగా పడవ నడుపుతున్న దాశరాజు కుమార్తె అయిన మత్స్యగంధిని చూసి వివాహం చేసుకోవాలనుకున్నాడు. దాశరాజును అడుగుగా దాశరాజు, నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలంటే నా కూతురికి పుట్టిన పిల్లలకు రాజ్యాధికారం ఇవ్వాలి అని అన్నారు.
శంతనుడు విచారంతో అక్కడి నుండి రాజ్యానికి వచ్చెను. తండ్రిని విచారంగా చూసిన దేవవ్రతుడు కారణం తెలుసుకుని దాశరాజు దగ్గరకు వెళ్ళి, అష్టదిక్పాలకులు దైవము సాక్షిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను, నాకు నా తండ్రి రాజ్యం అవసరం లేదు, నీ మనుమలే వారసులు అవుతారు అని చెప్పగా దాశరాజు, నీ కుమారులు కూడా రాజ్యం వదులుకోగలరని నమ్మకం ఏమిటి అని అడిగాను. నేను బ్రతికి ఉన్నంతకాలము బ్రహ్మచారిగానే ఉంటాను అని మరో శబ్దం చేశాను. భీష్ములను ప్రతిజ్ఞ చేసిన కనుక దేవవ్రతుడు భీష్ముడిగా కీర్తి పొందెను.
పూర్వకాలమున మన దేశమును పాలించిన రాజవంశములలోని ప్రసిద్ధి చెందిన వంశములు రెండు. అవి ఒకటి సూర్యవంశము, రెండు చంద్రవంశము.
చంద్రవంశ రాజులలో చెప్పుకోదగిన వారిలో దుష్యంతుడు ఒకడు. ఆ దుష్యంతునికి శకుంతలయందు జన్మించిన వాడే భరతుడు. భరతుడు చిన్ననాటి నుండి అజేయ పరాక్రమవంతుడై పులులు సింహాలతో ఆడుకుని ఉండేవాడు. ఆ భరతుని పరిపాలనా కాలంలో ప్రజలు అన్ని విధములుగా ఆనందంగా ఉండేవారు. తండ్రి తనకు అప్పగించిన రాజ్యమును మరింతగా పెంచి మరెన్నో విధములుగా రాజ్యమును అభివృద్ధి చేసినాడు. ఈ విధముగా భరతుడు పరిపాలించిన రాజ్యము వలన భరతఖండము అనే పేరు వచ్చినది.
భరతుడు అనంతరము హస్తి అనువాడు రాజ్యపాలనలోకి వచ్చెను. హస్తి నివాసం ఏర్పరచుకున్న నగరమే హస్తినాపురముగా ప్రసిద్ధికెక్కినది.
హస్తి తరువాత మరికొంతమంది రాజులు పాలనలోకి వచ్చినా ఆయన తరువాత చెప్పుకోదగిన రాజు శంతనుడు ఒక్కడే. శంతనుడు మరియు గంగాదేవికి జన్మించిన వాడే భీష్ముడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.